ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. raama raajyam TV ప్రేక్షకులకి సిబ్బందికి స్వాగతం. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమద్ రామాయణం మనకి ఆచార్యుల ద్వారా అందేటటువంటి ముఖ్యమైనటువంటి మంత్రరాజములు మూడు ఉంటే అందులో అష్టాక్షరి దివ్యమంత్రం నర నారాయణులచే బదరికాశ్రమంలో లభించినటువంటి మనకు అందినటువంటి మంత్రం అష్టాక్షరి మంత్రం మొదటిది. ఆ తర్వాత శ్రీమన్నారాయణుడు శ్రీవైకుంఠములో అమ్మ లక్ష్మీదేవికి తెలియజెప్పినటువంటి మంత్రం ద్వయమంత్రం అని, అది కఠవల్లి ఉపనిషత్తులోని మంత్రం. అదేవిధంగా మరొకటి చరమశ్లోకం అని శ్రీకృష్ణ భగవానుడు కురుక్షేత్ర యుద్ధ క్షేత్రములో అర్జునునకు ఉపదేశించినటువంటి మంత్రం. ఈ మూడు కూడా దివ్యమైన మంత్రరాజములు. అష్టాక్షరి మంత్రం, ద్వయమంత్రం, కురుక్షేత్రంలో స్వామి తెలియజెప్పినటువంటి మంత్రం. వీటిలో మొట్టమొదటిది అయినటువంటి అష్టాక్షరి మంత్రం శ్రీమద్భాగవతాన్ని విశదీకరిస్తుంది. ఆ తర్వాత ద్వయమంత్రం శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే శ్రీమతే నారాయణాయ నమః అనేటటువంటిది ద్వయమంత్రం. 8 అక్షరములు కలిగినటువంటిది అష్టాక్షరి మంత్రం ఓం నమో నారాయణాయ అన్నటువంటిది. ఆ తర్వాత ఈ ద్వయమంత్ర సారమే శ్రీమద్ రామాయణం. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మానుషః. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అంటూ శ్రీకృష్ణ పరమాత్మ కురుక్షేత్రంలో అర్జునునికి తెలియజేసినటువంటి మంత్రరాజం చరమశ్లోకముగా ప్రసిద్ధి. అది సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అని. ఈ మూడు దివ్యమైనటువంటి మంత్రరాజములు ఆచార్యుల ద్వారా గ్రహించి వీటిని అనుసంధానం చేయాలి. ఈ మూడు మంత్రరాజములు మనకేం తెలియజేస్తున్నాయి అంటే వేద సారాన్ని తెలియజేస్తున్నాయి. వేదమంతా కూడా మనము పఠించలేమని, ఆ వేద సారాన్ని మనకు క్లుప్తముగా విశదీకరించి చెబితే మనం అందుకోలేమని క్లుప్తముగా మనకు అందజేసినటువంటి దివ్యమైనటువంటి మంత్రరాజములు. అష్టాక్షరీ మంత్రం శ్రీ మహాభాగవతాన్ని గురించి తెలియజేస్తుంది. అదేవిధంగా ద్వయమంత్రం శ్రీమద్ రామాయణాన్ని విపులీకరిస్తుంది. చరమ శ్లోకం శ్రీ మహాభారతాన్ని విశదీకరిస్తుంది. అందులో మనం శ్రీమద్ రామాయణాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ద్వయమంత్ర సారం శ్రీమద్ రామాయణం. ముఖ్యంగా శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే శ్రీమతే నారాయణాయ నమః అనునటువంటిది. స్వామి యందు అచంచలమైనటువంటి విశ్వాసాన్ని ఉంచి సర్వము నీవే అనేటటువంటి భావనతో మసులుకోవాలనని తెలియజెప్పేది ద్వయమంత్రం. పరమాత్మ యొక్క తత్వం ఈ జీవకోటినంతటినీ రక్షించున్నది అని విశ్వాసముతో మసులుకొనుట. అదే విషయాన్ని దానినే శరణాగతి అని, ప్రపత్తి అని, న్యాసము అని అంటారు. ఈ విషయాన్నే మనకు తెలియజేస్తుంది అరణ్యకాండ కూడా శ్రీమద్ రామాయణంలో. సీతారామ లక్ష్మణులు బయలుదేరారు, దండకారణ్యంలో ప్రవేశించారు. ముందుగా మనము పరిశీలించినట్లయితే అయోధ్యాకాండ అంతా కూడా, బాలకాండ కూడా శరణాగతి మనకు. బాలకాండలో దేవతల యొక్క శరణాగతి, అయోధ్యాకాండలో లక్ష్మణస్వామి యొక్క శరణాగతి, అదేవిధంగా భరతుని శరణాగతి మనకు కనిపిస్తూ ఉంటుంది. అరణ్యకాండ మునిగణ శరణాగతిని మనకు నిరూపిస్తుంది. మునులందరూ విచ్చేశారు. ప్రవిశ్యతు మహారణ్యం రామో రాజీవలోచనః విరాధం రాక్షసం హత్వా శరభంగం దదర్శ అని వాల్మీకి మహర్షి తెలియజేశారు. ప్రవిశ్యతు మహారణ్యం రామో రాజీవలోచనః, రాజీవనేత్రుడైనటువంటి శ్రీరామచంద్రస్వామి అరణ్యమునకు ప్రవేశించాడు. ప్రవేశించి మునులందరూ కూడా విచ్చేశారటండి. మునులందరూ ధ్యానం చేసుకుంటూ ఉంటారు. మననశీల మునిహి కదా, మునులందరూ పరమాత్మ యొక్క దివ్య రూప సందర్శనాన్ని ధ్యాన స్థితిలో ఉండి దర్శిస్తూ ఉంటారు. వారు ఏదైతే దర్శిస్తూ ఉన్నారో పరమాత్మ రూపాన్ని, ఆ పరమాత్మయే ఈనాడు వాళ్ళ కళ్ళ ఎదురుగా కనిపించాడు. ఎలాగా అంటే ఓంకార స్థితి. ఓంకార స్థితిలో పరమాత్మ దర్శనమిచ్చాడట సీతారామ లక్ష్మణులు. ముందుగా రామచంద్రస్వామి నడుస్తూ ఉన్నారు, మధ్యలో అమ్మ సీతమ్మ తల్లి, ఆ వెనకాల లక్ష్మణస్వామి, ఇలా వారు ప్రయాణమవుతూ ఉన్నారు. ఈ స్థితిని గమనించారు మన మునులు, మహర్షులు. ఓంకారమే సాక్షాత్తుగా వేద స్వరూపమే ఓంకారం అండి. సాక్షాత్తు వేదరాశి అంతా ఓంకారంలో నిక్షిప్తమై ఉంది అని తెలియజేస్తారు మనకు. ఆ వేదరాశి అంతా ఓంకారం నుండే ఉద్భవించింది అని, ఓంకార సదృశమైనటువంటి ఆ పరమాత్మ ఈరోజు మనకు దర్శనమిస్తున్నాడు కదా అని మునులందరూ విచ్చేశారు. పరమాత్మను శ్రీరామచంద్రుని దర్శిస్తూ ఉన్నారట. అయితే ముందుగా ప్రవేశించినటువంటి రామచంద్రస్వామి శరభంగం దదర్శ అన్నారు. విరాధం రాక్షసం హత్వా శరభంగం దదర్శ. హ అంటే ఇక్కడ ఆశ్చర్యార్థకం అండి. వాల్మీకి మహర్షి ఆశ్చర్యార్థకాన్ని వేశారు. ఎందుకండి ఆశ్చర్యము అంటే, ఒక శ్లోకాన్ని, ఇది కావ్యం, శ్రీమద్ రామాయణం అంతా కావ్యం. కావ్యాన్ని రచించేటప్పుడు అనుష్ఠుప్ ఛందస్సులో రచించారు వాల్మీకి మహర్షి. హ అనేటటువంటి ఒక శ్లోకానికి 32 అక్షరములు ఉండాలి. 32వ అక్షరము ఛందస్సు ప్రకారము కుదరకపోతే హా కానీ చా కానీ తా కానీ తూ కానీ అనే అక్షరాలు వేస్తారు కదా, అలా వేసినటువంటి అక్షరము కాదండి ఇది. హ అంటే ఆశ్చర్యార్థకం, ఆశ్చర్యపోతున్నాడట వాల్మీకి మహర్షి. సాక్షాత్తుగా తన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నటువంటి రామచరితను కావ్యంలో బంధిస్తూ ఉన్నారు. అయితే విరాధుడు అనే రాక్షసుడిని సంహరించి ఆ తర్వాత శరభంగ ఆశ్రమానికి విచ్చేశాడు. ఇదండి. అంటే ఇందులో గొప్ప ఏముందండి, ఒక రాక్షసుడిని సంహరించాడు, శరభంగ మహర్షి ఆశ్రమానికి విచ్చేశాడు అంటే హా ఎంత గొప్ప పని చేశాడు అంటే రామచంద్రస్వామి ఇక్కడ మనకు ఒక విషయాన్ని ప్రదర్శిస్తున్నాడు, ఒక విషయాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నారట. ఏమిటా విషయం అంటే, పెద్దల దగ్గరికి వెళ్ళినప్పుడు, దేవాలయానికి వెళ్ళినప్పుడు కానీ, చిన్న పిల్లల దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, అనారోగ్యంగా ఉన్నవారి దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ రిక్తహస్తేన నోపేయాత్, ఉట్టి చేతులతో వెళ్ళరాదు. అంటే ఖాళీ చేతులతో వెళ్ళరాదు. ఏదైనా ఒకటి, ఒక పండో ఫలమో ఏదైనా తీసుకొని వెళ్ళాలి, వారికి ఉపయోగకరమైనటువంటిది. మనం చూడండి, దేవాలయానికి వెళ్తుంటే ఊరికే వెళ్ళం కదా, ఏ టెంకాయో అరటిపళ్ళో పుష్పములు, తులసి దళములు, తులసి పత్రముల యొక్క మాల, ఇవన్నీ తీసుకొని వెళ్తాం. అలా వెళ్ళాలి. అయితే రామచంద్రస్వామి ఇక్కడ అయితే వారికి ఉపయోగపడే, చిన్నపిల్లల దగ్గరికి వెళ్తున్నాం అనుకోండి, వాళ్ళకు ఉపయోగపడే బొమ్మలో తీసుకొని వెళ్తాం ఆడుకోవడానికి. అలాగే ఈ మహర్షి దగ్గరికి వెళుతూ ఉన్నప్పుడు తీసుకువెళ్ళవలసింది ఏమిటి అని ఆలోచించి వారికి ఉపయుక్తకరమైనటువంటిది. లేకపోతే మహర్షులు కనుక నిత్యము అగ్నిహోత్రం చేస్తూ ఉంటారు కనుక, హోమాది కార్యక్రమాలు చేస్తారు కనుక వారికి కావలసినటువంటి సమిధలు తీసుకొని వెళ్ళాలట. సమిత్ పాణిహి అంటూ వెళ్ళాలట. అయితే అత్యవసరం ఇక్కడ మహర్షికి ఏమిటి అవసరము గ్రహించి రామచంద్రస్వామి అక్కడ ఉన్నటువంటి మహర్షుల యొక్క తపోభంగాన్ని కలగజేస్తున్నారు, తపస్సుకు ఆటంకాలు కలగజేస్తున్నటువంటి రాక్షసులను సంహరించాలి. అందుకని ఆ ప్రాంతంలో, ఆ దండకారణ్యంలో క్రూరుడైనటువంటి రాక్షసుడు ఒకడున్నాడు, విరాధుడు. ఆ విరాధుడు అనే రాక్షసుని సంహరించి శరభంగ మహర్షి ఆశ్రమానికి వెళ్ళారు అని ఆశ్చర్యాన్ని ప్రకటిస్తూ ఇంత గొప్పనైన పని, వారికి ఉపయోగకరమైనటువంటి పని. శరభంగ మహర్షి అసలు ఇంతవరకు కూడా వారు ఎప్పుడో వృద్ధులైపోయారు, వైకుంఠానికి వెళ్ళవచ్చు, పరమపదానికి వేంచేయవచ్చు. ఇంద్రుడు కూడా విచ్చేశాడట. రామలక్ష్మణులు వస్తూ ఉంటే అక్కడ ఇంద్రుడు కూడా కనిపించాడు. విచ్చేయండి స్వర్గలోకానికి అని అంటూ ఉన్నా ఇంకా కొద్ది సమయం ఉంటాను, రామచంద్రుడు వచ్చే వరకు ఉంటాను అని ఉంటూ ఉన్నాడట. ఎందుకంటే తాను తన వల్ల అక్కడ ఉన్నటువంటి రాక్షసులందరూ కూడా కాస్త భయముతో మెలుగుతూ ఉన్నారు. శరభంగ మహర్షి యొక్క వారి యొక్క తప ఫలము వల్ల. వారే లేకపోతే రాక్షసులందరూ ఇంకా మితిమీరుతారు, అక్కడ ఉన్నటువంటి మహర్షులకు తపోభంగం కలిగిస్తారు అని. అందుకని శరభంగ మహర్షిని దర్శించుకోవడానికి విచ్చేశారని మనకు అరణ్యకాండలో మొట్టమొదటిగానే వాల్మీకి మహర్షి ప్రవిశ్యతు మహారణ్యం రామో రాజీవలోచన విరాధం రాక్షసం హత్వా శరభంగం దదర్శ అంటూ ఆశ్చర్యాన్ని ప్రకటించారు. ఇలా దండకారణ్యానికి వెళ్ళినటువంటి రామచంద్రస్వామి శరభంగుడిని సంహరించి, ఇలా దండకారణ్యానికి వెళ్ళినటువంటి రామచంద్రస్వామి విరాధుడు అనే రాక్షసుడిని సంహరించి శరభంగ మహర్షిని దర్శించాడు. జై శ్రీరామ్.